కులం కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక రాజకీయ చెంచాల గురించి చెప్పుకోవాలి. ఆ రాజకీయ చెంచాలు నోరు మూసుకొని ఉండబట్టే ఇవాళ ఈ దళిత రణభేరి పెట్టుకోవాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. రాజకీయ చెంచాలంటే ఎవరు? గత కొన్ని సంవత్సరాలుగా దాదాపుగా మనకి 1952లో ఎలక్షన్లు ప్రారంభమైన ఈ రోజు వరకు, ఇప్పటి వరకు మన కులాల నుంచి రెండు రాష్ట్రాల్లో దాదాపుగా 950 మంది ఎస్సీ ఎస్టీలు ఎమ్మెల్యేలు అయినారు ఈ రెండు రాష్ట్రాల్లో. ఈ ఒక్క రాష్ట్రానికే తీసుకుంటే 550 మంది పైగా ఎమ్మెల్యేలు అలాగే ఎంపీలు ఈ రాష్ట్రంలో అయినారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి, ఇప్పటి వరకు మాట్లాడినటువంటి మన మిత్రులు చెప్పినటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఒక్క ఎమ్మెల్యే కూడా నోరు మెదపడు, ఒక్క ఎంపీ కూడా నోరు మెదపడు. ఎందుకు నోరు మెదపరు వాళ్ళు? వాళ్ళే రాజకీయ చెంచాలంటే. ఆ రాజకీయ చెంచాల గురించి మొట్టమొదటగా మనకు చెప్పింది భారతదేశంలో వాళ్ళు ఎంత నీచంగా బతుకుతున్నారు ఈ కులాల మధ్య అనేది చెప్పింది మొట్టమొదట మాన్యవర్ కాన్షీరామ్ గారు. ఆ కాన్షీరామ్ గారు చెప్పిన భాష్యంలో చెప్పాలంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నది పార్టీలు కాదు, రెండు కులాలు. ఒకటి కమ్మ కులం, రెండు రెడ్డి కులం. కమ్మ కులం ఈ రాష్ట్రాన్ని, ముందు రెడ్డి కులం గురించి చెప్పాలి. రెడ్డి కులం స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రాష్ట్రాన్ని 50 సంవత్సరాలు పరిపాలించింది. అలాగే కమ్మ కులం రేపు 29 దాకా వీళ్ళు ఎలక్షన్లు పోయేదాకా ఉంటారు కాబట్టి వీళ్ళు 26 సంవత్సరాలు పరిపాలన చేయబోతున్నారు. అంటే దాదాపుగా మొత్తం 77 సంవత్సరాల పాటు కేవలం ఈ రెండే రెండు కులాలు పరిపాలన చేస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి, రెడ్లు 50 సంవత్సరాలు, అలాగే కమ్మలు 27 సంవత్సరాలు, మొత్తం 77 సంవత్సరాల పరిపాలన చేస్తుంటే ఎలా చేయగలుగుతున్నారు వీళ్ళు? మనం ఓట్లు బట్టి వాళ్ళు చేయగలుగుతున్నారు. వాళ్ళ జనాభా ఎంతో తెలుసా? జగన్మోహన్ రెడ్డి దిగిపోబోయే ముందు వాలంటీర్లతోటి ఆయన ఒక సర్వే చేయించినాడు. ఆ సర్వే చూసి గుండె గుబేలుమని ఆ సర్వేని బయటకు తీయలే జగన్మోహన్ రెడ్డి. ఎందుకు తీయలేదంటే వాళ్ళ జనాభా ఈ రాష్ట్రంలో కేవలం 5.4%, అంటే 5.5%, అంటే 100కే 5.5 ఓట్లు ఉన్నటువంటి రెడ్లు అనమాట. 5.5 కేవలం ఓట్లు, 6 కూడా కాదు. అలాగే చంద్రబాబు కులమైనటువంటి కమ్మ కులం ఓట్లు ఎన్ని ఉన్నాయంటే కేవలం 3.5 ఓట్లు, అంటే 3.5 ఓట్లు 100కి. 3.5 5.5 కలిపితే మొత్తం 9 ఓట్లు ఉన్న వాళ్ళు ఒకడు 50 సంవత్సరాలు పరిపాలించాడు, మరొకడు 27 సంవత్సరాలు పరిపాలిస్తున్నాడు. 77 సంవత్సరాల పాటు కేవలం 9% ఓట్లు ఉన్న వాళ్ళు లేక 9% జనాభా ఉన్న వాళ్ళు వాళ్ళకి చోద్యాన్ని అప్పగించి మనం ఇవాళ ఈ దళిత రణభేరి పెట్టుకోవాల్సిన పరిస్థితి, దుస్థితి వచ్చిందన్నమాట. ఎందుకు? ఈ రెండు కులాల మధ్య మన వాళ్ళు చాలామంది ఎన్నికైన, ఇంతకుముందే చెప్పినట్టుగా ఈ రెండు రాష్ట్రాల్లో లేక ఈ రాష్ట్రంలో ఎన్నికైన మన కులాల పేరు మీద మాల, మాదిగ, లంబాడి, ఇలాంటి రకాల ఎరుకల పేరు మీద ఎన్నికైన వాళ్ళు ఎంతమంది అంటే 550 మంది పైగా ఈ రాష్ట్రంలో ఎన్నికయ్యారు ఈ రోజు వరకు. ఈ 550 మందిలో ఒక్కడంటే ఒక్కడు ఒక్కడంటే ఒక్కడు, ఒక్కడు కూడా ఈ రెండు పార్టీల్లో బతుకుతున్నప్పుడు వాళ్ళ కాళ్ళ దగ్గర వాళ్ళ మూతులు లాక్కుంటూ వాళ్ళ పాదాలు పిసుక్కుంటూ మన మీద జరిగే దాడుల గురించి ఒక్కరోజు కూడా ఎవడో మాట్లాడాల. అసెంబ్లీలో మాట్లాడలేదు, పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వరు, కనీసం స్టేట్మెంట్లు కూడా ఇచ్చే దమ్ము ధైర్యం లేదు. అందుకే వాళ్ళని కాన్షీరామ్ గారు రాజకీయ చెంచాలని పేరు పెట్టడం జరిగింది. ఆ రాజకీయ చెంచాలు పుట్టిన రోజు కాబట్టే ఈ రోజు మన పార్టీ ఇక్కడ ఈ జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా, ఈ దాడులు జరగడానికి కారణం మనకు ప్రజాప్రతినిధులు పేరుకే ఉన్నారు తప్ప వాళ్ళు ఎందుకు పనికిరారు, మనల్ని చంపినా కానీ పట్టించుకోరు అనే ఉద్దేశంతో ఎన్లైట్ చేయడం కోసమే ఈ రోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. సో ఈ దళిత రణభేరికి ఇంతవరకు ప్రెసిడెంట్ గారు కొన్ని విషయాలు చెప్పినారు ప్రెస్కి. అలాగే మన మిత్రులు చాలామంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళ స్టైల్లో జరిగినటువంటి అంశాలన్నీ చెప్పడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యులు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఒక రెడ్డి ప్రభుత్వం పోయింది, ఇప్పుడు కమ్మ ప్రభుత్వం వచ్చింది, కాపు ప్రభుత్వం కలిసి ఉంది, అలాగే బ్రాహ్మణ బనియా ప్రభుత్వం కూడా అందులో కలిసి ఉంది. వీళ్ళు మనల్ని ఏ రకంగా ఆటాడుకుంటున్నారో కొన్ని ఎగ్జాంపుల్ చెప్తా మీకు, కొన్ని చాలా తక్కువ ఎగ్జాంపుల్ చెప్తా. ముందు జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాలి, ఎందుకంటే మనకు చాలా మంది భ్రమలు ఉన్నాయి. ఇంకా మనకు రెడ్డి గారు క్రైస్తవుడు అనే భ్రమలతోటి మన వాళ్ళంతా రెడ్డి గారు వెనకపోయి ఓట్లేసిన బ్యాచ్ మనలో ఉంది. అలాగే ఇక ఈయన ఎవరో చంద్రబాబు నాయుడు కమ్మల గురించి వీళ్ళు మాకు రిజర్వేషన్లు ఇచ్చారు, ఏది ABCD ఇచ్చారని ఆయన తోక పట్టుకొని ఆయన మోసిన బ్యాచ్ కూడా మనలో ఉంది. వీళ్ళ భ్రమలు పోవాలి ఫస్ట్. వాళ్ళు మనల్ని ఎలా చూస్తారంటే మనల్ని మాలోడుగాను మాదిగోడుగానే చూస్తారు, లేకపోతే ఎరికలోడుగాను లంబాడోడుగానే చూస్తారు తప్ప మనల్ని ఏమి ప్రత్యేకంగా చూడరంటానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఉదాహరణకి ఈ రెడ్డి ప్రభుత్వం అయిపోయిన రెడ్డి ప్రభుత్వంలో ఆయన ఇంటి వెనక ఆయన ఉండేది ఎక్కడ, తాడేపల్లిలో ఉంటాడు. తాడేపల్లికి కూతవేటు దూరంలో, పర్లాంగు దూరంలో కృష్ణానది ఉంది. కృష్ణానదిలో గుంటూరు అమ్మాయి గీత అనే అమ్మాయిని చంపేస్తే, అత్యాచారం చేసి అంటే రేపు చేసి భయంకరంగా చంపేస్తే నోరు మెదపని ఈ జగన్మోహన్ రెడ్డి ఈయన రాష్ట్రం కాని రాష్ట్రం పక్కన ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా మారుమూలలో ప్రియాంక రెడ్డిని చంపేస్తే ఈయన దిశ చట్టం తీసుకొచ్చినాడు. ఇది ఈయన మన మీద ఉన్న ప్రేమ. ఆయన కొంచెం సిగ్గుపడాలి మనం. ఆయన పట్ల మనకున్న భ్రమలు కనీసం తొలగించుకోవడానికి ఒక్కసారి ఆలోచన చేయండి మీరు. గీత గురించి ఒక్క రోజు మాట్లాడని జగన్మోహన్ రెడ్డి ప్రియాంక రెడ్డి రంగారెడ్డిలో చంపేశారని ఒక రోజంతా అసెంబ్లీలో చర్చ పెట్టి ఈయనకేం సంబంధం? తెలంగాణలో చేయాలి ఆ చర్చ, తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు చేయాలి ఆ చర్చ, వాళ్ళు చేయలేదు. ఈయనకేదో కొంప మునిగిపోయినట్టు ఇక్కడ చేసి చర్చ. ఎవరైనా రేపు చేయడం తప్పే, కానీ ఆ రోజు ఆయన రెడ్డి కులస్తురాలు కాబట్టి దిశ చట్టం తీసుకొచ్చాడు చర్చ చేసి. ఇది ఈ దుర్మార్గుల పని. ఇక ఈయన చంద్రబాబు నాయుడు సంగతి చెప్తాం. ఈయన గవర్నమెంట్ వచ్చి రావడంతో ఏం జరిగింది? చిత్తూరు జిల్లా నగరి మండలం తుడుకు అనే గ్రామంలో ఇప్పటికీ కూడా కమ్మోళ్ళు వాళ్ళు కమ్మోళ్ళ బజారులో నడవకూడదని మన దళితుల్ని, మన వాళ్ళు, మన కుర్రాళ్ళని బైకులు వేసుకొని వెళ్తే చెప్పులు వేసుకొని రాకూడదని వాళ్ళని వెంటాడి కొట్టి వాళ్ళ బైకుల్ని తగలబెట్టారు. 8 బైకులు. ఈ నీచులు వీళ్ళు ఇవాళ ఈ కమ్మాళ్ళని భుజాన్ని ఎత్తుకుంటున్నటువంటి మనం కొంచెం ఆలోచించాలి. మనకి వాళ్ళదిగా తప్పు, తప్పు మనది, మన దగ్గర ఉంది, మన దగ్గర రక్తము చీము మనకు ఉన్నట్టు కనిపించట్లా, మన ప్రాబ్లం అది. అలాగే ఇంతకుముందు చిత్ర గారు చెప్పినారు, ఒక విషయాన్ని చెప్పాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు, ఈ రెడ్డి కమ్మ, ఇంకొక ఆయన ఇప్పుడు కాపు యాడైనారు. కాపు ఆయన కాన్షీరామ్ కబుర్లు చెప్పినాడు, ఆయన సనాతన ధర్మం గురించి చెప్పాడు, కమ్యూనిస్టుల గురించి చెప్పాడు. ఇంకా రేపేం చెబుతాడో తెలియదు. ఆయన రోజుకొక మాట చెబుతాడు. ఆయన దళితులు నా బంధువులు అన్నాడు, అనేక మాటలు చెప్పిన ఆయన ఏం చేసినాడు? ఆయన సొంత నియోజకవర్గంలో, ఆ సొంత ఏది ఇంతకుముందు చెప్పినట్టుగా చంద్రబాబు ఏరియా జిల్లాలోనేమో అలా కమ్మోళ్ళు చేస్తే మన వాళ్ళని, ఇక్కడ ఈయన సొంత నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గంలో మాలల్ని ఊరు మల్లాం అనే గ్రామాన్ని బహిష్కరించేసినారు. ఈ రోజుల్లో బహిష్కరించడం ఎంత సిగ్గుచేటు. వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు, పండ్లు అమ్ముకుంటారు, కాయగూరలు అమ్ముకుంటారు, అంతకు మించి వాళ్ళకి అంత శక్తి కూడా ఉండదు మన వాళ్ళకి. అలాంటి వాళ్ళని ఊర్లో కాయగూరలు అమ్మకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళని ఏం చేయకూడదు, మొత్తం బహిష్కరించేశాడు. ఒకడేమో కమ్మ బజార్లో చెప్పులతో నడిచారని ఈ రోజుల్లో, ఒకానొకప్పుడు మనం విన్నాం మూతికి ముంత ముడ్డికి తాటాకు కట్టుకొని చెప్పులు లేకుండా బట్టలు లేకుండా నడిచిన రోజులని దాని మీదనే పూలే పోరాడింది, మహాత్మా పూలే పోరాడింది. అప్పుడెప్పుడు 1848లో దాదాపుగా 180 సంవత్సరాల క్రితం పూలే పోరాడితే, ఈ రోజు చంద్రబాబు నాయుడు వచ్చినాక కమ్మోళ్ళ బజార్లో నడిచారని మన వాళ్ళందరినీ కొట్టి వాళ్ళ బైకులు తగలబెట్టారు. ఒక బైక్ ఒక 2 లక్షలు ఉంటుంది కనీసం, మనకు అది ఒక కళ బైక్ అనేది. అలాగే ఈయన ఏం చేశాడు, ఈయన రోజు మాటలు చెప్పి ఉరికురికి ఉరికురికి మీద మీదకి పడి బ్రహ్మాండంగా మాటలు చెప్తే మనమే పోయి పెంచి పోషించాం. ఒక్కొక్క టికెట్ సిగ్గు లేకుండా 1000 రూపాయలు కొనేవాళ్ళు ఎవడయ్యా? 1000 రూపాయలకి సినిమా టికెట్ కొని ఎదవలు ఉన్నారు. అలాంటి ఎదవలు ఆయన పెంచి పోషిస్తే ఆయన గ్రామంలో ఆయన నియోజకవర్గంలో మన వాళ్ళని తరిమేసేస్తే, బహిష్కరిస్తే, ఊరు బహిష్కరణ చేస్తే ఒక్కడ మాట్లాడుకోని లేకుండా పోలీసులు నోరు మూసుకున్నారు, చంద్రబాబు నోరు మూసుకున్నాడు, ఏ రెడ్డి మాట్లాడలేదు, ఏ కమ్మ మాట్లాడలేదు, ఏ కాపు మాట్లాడలేదు. ఇది మన బతుకు. ఒక్కసారి ఆలోచన చేయండి. అలాగే ఒక క్రిస్టియను ఎవరో పగడాల ప్రవీణ్ పగడాల ఇక్కడ బీజేపీ ఇన్వాల్వ్ అయింది, ఇక్కడ మతం ఇన్వాల్వ్ అయింది. ప్రవీణ్ పగడాల ఎక్కడో ఉపన్యాసం ఇవ్వడానికి క్రైస్తవ మీటింగ్లకు ఎక్కడికో అటెండ్ అవ్వడానికి పోతుంటే, పాపం కష్టపడి పోతూ ఉంటే బైక్ మీద ఆయన్ని అక్కడ చంపేశారు రా బాబో అని అందరూ వచ్చి మొత్తుకున్నారు. మొత్తం ఆ రాజమండ్రి ప్రాంతం, నిడదవోలు ప్రాంతం, కొవ్వూరు, ఈ రెండు గోదావరి జిల్లాలో అంతా వెళ్ళి గోలగోల చేసి మన పార్టీ తరపు నుంచి మనం వెళ్ళి ఏమైనా చేస్తే ఏమీ లేదని చెప్పేసేసి ఈ హిందూ మతోన్మాదం, నేను హిందూ మతం గురించి మాట్లాడట్లా, మత ఉన్మాదం గురించి మాట్లాడుతున్నా, మత తత్వవాదుల గురించి మాట్లాడుతున్నా. మత ఉన్మాదులంతా ఇంటర్ఫీర్ అయ్యి వాడు క్రిస్టియన్ కాబట్టి అతనికి సంబంధించిన కేసు ఏం లేదు అక్కడ, ఆయనకు ఆయనే చచ్చిపోయాడు అని కేసు మూసేశారు. ఇంత దరిద్రం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంటే మనం మోస్తున్నాము, ఎలా మోస్తున్నామో ఆలోచించుకోండి. మనం ఒక్కసారి ఇప్పటికైనా తెలుసుకొని కనీసం గ్రామాలకు వెళ్ళినప్పుడు మన ప్రజల్ని ఎడ్యుకేట్ చేయండి. కనీసం 10 మందిని ఎడ్యుకేట్ చేయండి ఒక్కొక్కళ్ళు. ఈ జరుగుతున్నటువంటి సంఘటనలు మనం 1000 కోసం, 500 కోసం, 100 రూపాయల కోసం అమ్ముడు పోయే జాతిలాగా మారొద్దని చెప్తున్నాం, మరీ మరీ చెప్తున్నాము.